Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మల్లాది రామకృష్ణశాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ మల్లాది రామకృష్ణశాస్త్రి పేరు చెప్పగానే తెలుగు సినిమా మాటలు పాటల రచయితగా ప్రతి ఒక్క తెలుగువానికి గుర్తుకొస్తారు. మరికొందరైతే ఆయన్ని తెలుగు చలనచిత్ర గీతాల అజ్ఞాత రచయితగా కీర్తిస్తారు. ఏది ఏమైనా శ్రీ మల్లాది అసమాన ప్రతిభా పాటవాలు గల బహుభాషా కవి పండితులని కొందరికీ తెలుసు. తెలుగు భాషకే ఆయన పరిమితం కాదు. ద్రవిడ భాషలన్నిట్లోనూ, అలాగే బెంగాలీ, ఒరియా, అస్సామీ తదితర దేశీయ భాషలతో పాటు French, Greek, Japanese, German, Latin, Chinese వంటి భాషల్లో కూడా కేవలం చదవటం రాయటం వరకే కాదు, శాస్త్రీయంగా చర్చించగల పాండిత్యం ఆయనకు ఉందంటే అధిక శాతం సాహితీ పిపాసకులు నమ్మరేమో. కానీ సుమారు యాభై దేశీయ విదేశీ భాషలు ఆయనకు వచ్చని ఆయన సమకాలీకులు, ప్రస్తుత సాహితీ విమర్శకులు ప్రకటిస్తూ మరింత ఆశ్చర్యపరుస్తారు. అంతమాత్రమే కాదు, ఖగోళ, జ్యోతిష్య, చిత్రలేఖన, తర్క, న్యాయ, వేదాంత, అలంకార, వ్యాకరణ, సంగీత, నాట్యశాస్త్రాలను కూడా ఆయన అధ్యయనం చేశారు. మరో విశేషం ఏమిటంటే, స్వగ్రామం బందర్లో చదువుకునే రోజుల్లోనే ఒక ముస్లిం పండితుని దగ్గర ఉర్దూ నేర్చుకుని ఖురాన్ను ఆమూలాగ్రం పఠించారట. అలాగే బైబిల్ను సంపూర్ణంగా చదివి అందుకు సంబంధించిన పీటర్ కేటర్ పరీక్షలు పాసయ్యారు. భాషలు నేర్వడానికి, పాండిత్య పరిశోధనలకు వయోవర్గ మతభేదం లేదని రుజువు చేసిన గొప్ప పండితుడు శ్రీ మల్లాది. శ్రీ మల్లాది కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంకు సమీపంలో గల చిట్టిగూడూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఐదు జూన్ పదహారున ఒక సంపన్న కుటుంబంలో జన్మించారు. తల్లి శ్రీమతి కనకమ్మ, తండ్రి శ్రీ నరసింహశాస్త్రి. మచిలీపట్నంలో స్థిరపడిన శ్రీ మల్లాది బిఏ డిగ్రీ వరకు స్థానిక కళాశాలలోనే చదివారు. ఆ తర్వాత మద్రాసు విశ్వవిద్యాలయం నుండి సంస్కృతాంధ్రాలలో ఎంఏ పట్టా పొందారు. అలాగే వేదాధ్యయనం, బ్రహ్మసూత్రాలు, మహాభాష్యం ప్రముఖ వేద పండితులు శ్రీ ఎడవల్లి సుబ్బారావు అవధానులు, శ్రీ నోరి సుబ్రహ్మణ్యం శాస్త్రి, శ్రీ శిష్ట్లా నరసింహశాస్త్రి తదితరుల వద్ద నేర్చారు. కొంతకాలం గుంటూరులోని శ్రీ పాములపాటి వెంకటకృష్ణయ్య చౌదరి గారి దేశాభిమాని పత్రికకు ఉపసంపాదకులుగా పనిచేశారు. ఆ తర్వాత మార్చి పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రసిద్ధ సినీ సంగీత దర్శకులు శ్రీ సముద్రాల రాఘవాచార్యుల సహాయంతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఎన్నో చిత్రాలకు మాటలు పాటలు రాశారు. సినీ చిత్ర గీతాల అజ్ఞాత రచయితగా తన పేరు బయటపడకుండా ఎందరికో కీర్తి తెచ్చిపెట్టిన శ్రీ మల్లాది చిన్నకోడలు చిత్రానికి సంభాషణ రాయడంతో సినీ కవిగా పరిచయమయ్యారు.
సువర్ణ సుందరి, చివరకు మిగిలేది, చిరంజీవులు, రేచుక్క, విప్రనారాయణ, పల్నాటి యుద్ధం, రాజనందిని, దేశద్రోహులు, టాక్సీరాముడు, జయభేరి తదితర అనేక చిత్రాలకు మాటలు పాటలు రాసి తెలుగు సగటు సినీ ప్రేక్షకుల మనస్సులను దోచుకున్నారాయన. సినీ గేయ రచయితగా స్థిరపడటానికి పూర్వం కొంతకాలం కృష్ణాపత్రికలో పనిచేశారు. ఆ సమయంలో ఆయన నిర్వహించిన చలవ మిరియాలు శీర్షికన సున్నిత విమర్శలు, నా కవిమిత్రులు అనే శీర్షికన తన సమకాలీన కవి పండితులపై ఆయన రాసిన వ్యాసాలు నేటికి అనన్య సామాన్యంగా దర్శనమిస్తాయి. ఛందోబద్ధమైన కవిత్వంతో పాటు యక్షగానాలు, ద్విపదులు, నవలలు, వ్యాసాలు, విమర్శలు, గేయాలు, నాటకాలు, మరెన్నో గ్రంథాలకు పీఠికలు, అనువాదాలు తదితర ప్రక్రియలెన్నింటినో శ్రీ మల్లాది చేశారు. పంతొమ్మిది సంవత్సరాల వయసు నుండి చిన్న కథలు రాయటం ప్రారంభించిన శ్రీ శాస్త్రి గారి నూట ఇరవై కథా రచనలను నాలుగు సంపుటాలుగా ప్రముఖ సాహితీ సంస్థ ఇటీవలే ప్రచురించింది. శ్రీ మల్లాది వారి డుమువులు కథ పద్నాలుగు భారతీయ భాషల్లోకి అనువదింపబడింది. ఈ మహాబహుభాషా పండితుడు స్వల్ప అస్వస్థతకు గురి అయి తన సాహితీ వ్యాసంగాన్ని చాలించి పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పన్నెండున శాశ్వతంగా కన్నుమూశారు.